Ushodayam Telugu news channel కు స్వాగతం సుస్వాగతం మిత్రులారా. ఇక మరి ఇలా పొద్దుగాల వార్తలల్లా ఇక చాలా మంచి మంచి ముచ్చట్లు అయితే పట్టుకొచ్చిన, ఇక అవి ఎట్లున్నాయో ఏం సంగతో ఒకసారి చూద్దాం పారు. ఇక మిత్రులారా, ఇక మరి బీఆర్ఎస్ మరి రజతోత్సవ సభ వరంగల్లో ఇక భారీ విజయవంతంగా మొత్తం మీద తన సత్తా ఏందో చాటుకుంది ఇక బీఆర్ఎస్. ఇక మొత్తం మీద బీఆర్ఎస్ ఈ రజతోత్సవ సభ మొత్తము జనసముద్రంగా మారిపోయింది. ఓరుగల్లు ప్రాంతమంతా కూడా ఇక గులాబీ జెండలతోని ఇక ఎటు చూసినా గులాబీమయం అయిపోయింది. ఇక ముఖ్యంగా మరి ఇప్పుడు చూస్తే ఎన్నికలు కూడా లేనే లేవు. మరి బీఆర్ఎస్ రజతోత్సవ సభ పెట్టింది. మరి ఈ రజతోత్సవ సభకు నిజంగా బీఆర్ఎస్ శ్రేణులు అనుకున్నంత సక్సెస్ అయ్యిందా అంటే 100కి 100% సభ సక్సెస్ అయ్యింది. ఇక వచ్చినటువంటి మరి దూర ప్రాంతాల నుంచి ముఖ్యంగా మరి అనేక మంది కార్యకర్తలు ఎక్కడ కూడా ఎట్లాంటి ఇబ్బంది లేక వచ్చిన వాళ్ళు వచ్చినట్టే సభను మొత్తం కూడా మరి ఎటు కదలకుండా వీక్షించారు. ఇక ముఖ్యంగా ఇక బీఆర్ఎస్ సభ అనగానే చాలా మంది చోటా మోటా నాయకులు మాట్లాడతారు, ఎమ్మెల్యేలు మాట్లాడతారు, మాజీ మంత్రులు మాట్లాడతారు, ఇక పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్లు మాట్లాడతారు. ఇట్లా రకరకాలుగా అనేక మంది క్రియాశీలకమైనటువంటి నాయకులు మాట్లాడతారు. కానీ ఈసారి అట్లా జరగలే. కేవలం ఒక కేసీఆర్ గారు మాత్రమే మాట్లాడారు. ఇక అంతకుముందు ఇక మరి సభను మొత్తం మీద అలరించాలా కాబట్టి ఇక మరి రసమయి గారి ఆధ్వర్యంలో ఇక మరి అనేక మంది కళాకారులు బాగానే ధూమ్ధామ్ కార్యక్రమాన్ని చేపట్టింది. మొత్తం మీద మరి కాంగ్రెస్ను ఎండగడుతూ కొన్ని పాటలు అయితే బ్రహ్మాండంగా పాడారు. ఇక ముఖ్యంగా ఇక సభాస్థలికి ఎప్పుడైతే కేసీఆర్ గారు చేరుకున్నారో ఇక జనము ఈలలు సప్పట్లతో మొత్తం ఆ ప్రాంతం అంతా కూడా ఇక మారుమోగిపోయిందనే చెప్పాలి. ఇక కేసీఆర్ గారు ఇక సుదీర్ఘంగా ఆయన అనేక విషయాలను ఒక్కొక్కటిగా ఒక్కొక్కటిగా ఇక వివరించుడు. ముందుగా ఆయన మాట్లాడుతూ ఇక మరి బీఆర్ఎస్ ఆయంలో ఏ విధమైనటువంటి పాలన ఉండేది, ఎలాంటి పథకాలను తీసుకొచ్చినాం, ఎట్లా ప్రజలకు చేరువైనాం అనే దాన్ని ముందుగా మాట్లాడి చాలా బ్రహ్మాండంగా మాట్లాడు. రైతు బంధే కావచ్చు, దళిత బంధే కావచ్చు, లేకుంటే మిగతా గొర్రెలు బర్రెలు ఇక ఈ విధంగా అనేకమైనటువంటి మరి పథకాలను ఈ విధంగా తీసుకొచ్చిన అని చెప్పి ఇక మంచిగానే సుదీర్ఘంగా చెప్పిండు. మరి ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ మరి ఏడాది నర్ధం గడుస్తున్నప్పటికీ మరి అధికారంలో ఉండి మరి ఇంతవరకు 6 గ్యారంటీలను అమలు పరచలేదని చెప్పి ఇక గట్టిగానే మాట్లాడు. ఇక ఆయన ఏమన్నాడంటే, ఇగో 6 చందమామలను తీసుకొని వస్తాం, 6 సూర్యులను తీసుకొని వస్తాం, మీ జీవితాలలో వెలుగులు నింపుతాం అనగానే ఇక మీరు వాళ్ళకు ఓట్లేసిర్రు, మోసపోయిర్రు, ఇప్పుడు గోసపడతారు. కాబట్టి కొంతమంది అంటారు ప్రభుత్వాన్ని ఎట్లయినా పడగొట్టాలి, ఈ రాక్షస పాలన నుండి విముక్తి చేయాలి అని అంటే మాకెందుకు పడగొట్టవలసినటువంటి అవసరం మాకెందుకు వచ్చిందిరా భయ్, మాకు వద్దే వద్దు, మిమ్మల్ని ప్రజలే పడగొడతారు, మేమెందుకు పడగొడతాము, ప్రజలు మీకు రానున్న ఎన్నికలలో ఖచ్చితంగా బుద్ధి చెప్తారని చెప్పి ఇక కేసీఆర్ చాలా బ్రహ్మాండంగా మాట్లాడు. మొత్తం మీద మరి కాంగ్రెస్ చేస్తున్నటువంటి అనేకమైనటువంటి ప్రజా వ్యతిరేక విధానాలను మొత్తం మీద మరి కేసీఆర్ సార్ గట్టిగానే అరుచుకుంటు. ఇక ఇప్పటి నుంచట ఫామ్ హౌజ్లనే ఇక పరిమితం కాకుండా ఇక ప్రజలల్లా తిరుగుతా నేను ఇవాళ నుంచి ప్రజా సమస్యల మీద పోరాటం చేస్తా, ఇక గట్టిగా నేను నిలబడతా, రానున్న రాజ్యం మనదే, వచ్చేది బీఆర్ఎస్ఏ, కొంతమంది పోలీసు పెద్దలు దూకుడు పెంచుతున్నారు, వీళ్లకు కూడా తొందరలోనే బుద్ధి చెప్తా అని చెప్పి మీరు డైరీలో రాసి పెట్టుకోండి. అనవసరంగా మా కార్యకర్తల మీద మా నాయకుల మీద కేసులు పెడుతున్నారు కదా, రేపు వచ్చేది మేమే, మీ సంగతి గట్టిగానే చూస్తామని చెప్పి ఒక వార్నింగ్ కూడా ఇచ్చింది ఆయన. ఇక మొత్తం మీద అయితే కేసీఆర్ మరి సభలో మాట్లాడినటువంటి తీరును ఇక అందరూ కూడా బీఆర్ఎస్ నేతల కానించి మొదలుకుంటే కార్యకర్తల దాకా మొత్తం మీద నూతన ఉత్సాహమైనటువంటి ఒక మంచి ఊపు అయితే రానే వచ్చింది. ఇక బీఆర్ఎస్ మొత్తం మీద సభనైతే విజయవంతంగా ఇక ముగిసిందనే చెప్పాలి. ఇక మరో వార్తల్లోకి వెళ్ళిపోయినట్టయితే ఇక కేసీఆర్ గారు కాంగ్రెస్ను ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతుండు అని చెప్పి ఇక మన కాంగ్రెస్ మరి అధికార పార్టీకి చెందినటువంటి ఇక మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి ఇక నిన్న వెంటనే ఇక ఆయన కూడా మీడియా సమావేశంలో మాట్లాడి ఇక ఆయన ఏమంటుండంటే కాంగ్రెస్ పార్టీని విలన్గా పోల్చుతున్నాడు. మరి తెలంగాణ ఇచ్చింది సోనియా గాంధీ, ఆ రోజు వందలాది మంది మరి అనేక మంది విద్యార్థులు యువకులు బలిదానాలు అవుతుంటే పాపం ఆమె చూడలేక తెలంగాణ ఇచ్చింది. మరి ఆయన ఈమె దేవత ఎట్లయింది, మరి ఇవాళ కాంగ్రెస్ పార్టీ విలన్ ఎట్లయిందని చెప్పి ఆయన మాట్లాడుతున్నటువంటి సందర్భం. ఆయన మరి ఎప్పుడైతే తెలంగాణ ప్రకటించిందో సోనియా గాంధీ గారు, ఆయన ఢిల్లీకి పోయి ఇక సాష్టాంగ నమస్కారం చేసింది కేసీఆర్ గారు కాదా అని చెప్పి ఇక ఆయన మాట్లాడు. మరి ఇవాళ రోజుకొక్క మాట మార్చే, రోజుకొక్క విధంగా మాట్లాడేటువంటి కేసీఆర్కే చెల్లుతుంది ఈ విషయాలన్నీ కూడా, ఈ మాటలన్నీ కూడా అని చెప్పి ఇక మంత్రి పొంగులేటి గారు అయితే ఇక నిన్న గట్టిగానే అరుచుకుండు. ఇక మరో వార్తల్లోకి వెళ్ళిపోయినట్టయితే ఇక పెహల్గాం మరి ఉగ్రదాడి తర్వాత దేశం మొత్తం కూడా యుద్ధ మేఘాలు అలుముకున్నాయి. ముఖ్యంగా యుద్ధ మేఘాలు అలుముకున్నాయనే చెప్పాలి. ఇప్పటికీ కూడా మనం మొన్న మాట్లాడుకున్నట్టు, నిన్న మాట్లాడుకున్నట్టు పాకిస్తాను ఇంకా కూడా కొన్ని కవ్వింపు చర్యలు చేపడుతూనే ఉంది. నోటికి ఏదొస్తే అది మాట్లాడుతూనే ఉంది. ఇక మొత్తం మీద ఇక మరి వాళ్ళు ఏమంటున్నారంటే, మేము ఎట్టి పరిస్థితుల్లో కూడా మీరు మా నీళ్లు ఆపేసిర్రు కాబట్టి దీనిని మేము యుద్ధ చర్యనగా భావిస్తాం అని చెప్పి కొంత దూకుడు ప్రవర్తించింది. ఇక ముఖ్యంగా మరి బార్డర్ ఏదైతే సరిహద్దు ప్రాంతం బార్డర్ ఉన్నదో ఇక అక్కడ కూడా కొంత దూకుడు పెంచింది. అయితే మన భారత సైన్యం ఓపిక సహనంతో కొంత ఇప్పటికే కొంత సమయాన్ని కేటాయించినప్పటికీ కూడా మరి పాకిస్తాన్ మాత్రం ఎక్కడ కూడా తగ్గేదే లేదన్నట్టుగా ఇక భారత్పై ఇష్టానుసారంగా మాట్లాడడమే కాకుండా మరి బార్డర్లో ఇక యుద్ధ ట్యాంకులతోని ఇక ఇష్టారీతిగా ఇక బాంబుల మూతలు మొదలుపెట్టింది. ఇక మొత్తం మీద వాళ్ళ విమానాలు వాళ్ళయే కాలిపోతున్నాయి, వాళ్ళ ట్రక్కులు వాళ్ళయే కాలిపోతున్నాయి. ఎందుకో ఏమో కానీ చాలా రోజులు అయినట్టుంది వాటిని వాడక మూలకు పడిపోయి పాపం ప్రయత్నంలో పేల్చేటువంటి ప్రయత్నంలో అవే తలగబడిపోతున్నాయట. ఇక ఇది పెద్ద సమస్యగానైతే మారిందట. మొత్తం మీద పహల్గాం బాధితుల కుటుంబాలకు న్యాయం జరిగేంత వరకు నేను ఎట్టి పరిస్థితుల్లో కూడా నేను ఎక్కడ కూడా తగ్గేదే లేదని చెప్పి మన భారత ప్రధాని మరి మోదీ గారు అంటున్నటువంటి మాట. ఇక మొత్తం మీద ఇక అరేబియా సముద్రంలో ఇక నిన్న ఇక నేవీ ఇక క్షిపణి విధ్వంస మరి కార్యకలాపాలకు ఇక రంగం సిద్ధం చేసింది ఇక భారత ప్రభుత్వం. ఇక బ్రహ్మాండంగా ఇక మొత్తం మీద అరేబియా సముద్రంలో మాత్రం నేవీ ఇక చూసుకుందాంపా అంటే చూసుకుందాంపా అన్నట్టు ఇక గట్టిగానే ఇక క్షిపణీలను అయితే బ్రహ్మాండంగా రెడీ చేసుకుంటుంది, ఒక ప్రయోగం కూడా చేస్తుంది. ఇక ఈ సందర్భంగా ఇక నిన్న పాకిస్తాను ఒక ప్రకటన విడుదల చేసింది. పాకిస్తాను ఒక ప్రకటన ఏమని విడుదల చేసిందంటే, 130 అణుబాంబులు మీ దేశంపై గురిపెట్టినాం, క్షణాల్లో మిమ్మల్ని బూడిద చేస్తామని మాట్లాడుతున్నారు. ఇక చూడండి మిత్రులారా, ఇక వీని కథ ఎట్టున్నది చూడు. ఈ 130 అట భారతదేశం మీద అణుబాంబులట ఇక మన మీద ప్రయోగం చేయడానికి రెడీ ఉన్నాయి. మీరు రెడీ అనుడే ఆలస్యం వీడాక బటన్ వస్తే మొత్తం బూడిదనే అయిపోతారని చెప్పి ఇక వీడు అంటున్నటువంటి మాట. కానీ మన శక్తి ఎంత, మన సామర్థ్యం ఎంత అనే దానికి పాపం వీడు ఇంకా కూడా మేకపోతే గాంభీర్యమే ప్రవర్తిస్తుండు తప్ప, సొంత దేశంలో యుద్ధ మేఘాలు కలుముకుంటే అక్కడ ఉన్నటువంటి అనేక మంది పాకిస్తాన్ ప్రజలు మా కొద్దురా యుద్ధం భారత్తో పెట్టుకోకుర్రి, మీరు దిగిపోర్రి, మీకు పాలన చేత కాదని చెప్పి ఆ ప్రభుత్వంపై ప్రజలు తిరుగుబాటు చేస్తున్నారు. సిగ్గుచేటైన విషయం. నీ దేశ ప్రజలు నిన్ను వ్యతిరేకిస్తున్నారు, కానీ మా దేశ ప్రజలు అట్లా కాదు. ఖచ్చితంగా అవసరమైతే యుద్ధం చేయండి అనే చెప్తున్నారు. యుద్ధం చేయండి, ఒకసారి వీళ్ళు ఈ సాఫ్ చేయుర్రి అని చెప్తున్నారు. ఈ సాఫ్ చేయాలనే చెప్తున్నారు. కాబట్టి ఇక మొత్తం మీదనైతే యుద్ధమేఘాలు అయితే అలుముకున్నాయి. ఇక రేపో మాపో ఇక బ్రహ్మాండంగా బాంబుల వర్షం అయితే కురిసేటువంటి అవకాశమే ఉంది. ఇక మరో వార్తల్లోకి వెళ్ళిపోయినట్టయితే ఇక స్మితా సబర్వాల్ పాపం మేడం, ఇక ఈమె కూడా ఏం చేసిందంటే మన హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీ నెమళ్ళ అరుపులు ఇక జంతువుల గాయాల గురించి పోస్ట్ పెట్టింది కదా. ఒక ఐఏఎస్ ఆఫీసర్ ఉండి ఇక నువ్వు మా ప్రభుత్వం మీదనే ఇట్లా పోస్ట్ పెడతావా అని చెప్పి ఇక ముఖ్యమంత్రి గారు బాగానే గరమయ్యారు. ఇక ఆయన నుంచి పాపం ఆమెను పగబట్టేవాడు. కానీ మొత్తం మీద ఇక ఐఏఎస్లను బదిలీ చేసే కార్యక్రమం మొట్టమొదటిసారిగా ఈమె పేరు మొదటి లిస్టులో పెట్టిండు. ఇక ఐఏఎస్లు అంతటా బదిలీ చేసారు కానీ మొత్తం మీద మొదటి పేరు అయితే ఈమెదే పెట్టిడట. ఇక చూడరు మిత్రులారా, మొత్తం మీద అయితే భారీగా ఐఏఎస్ల బదిలీలు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కలెక్టర్లు మారిపోతున్నారు. ఎందుకంటే ఏమన్నా ఇక పెండింగ్ పనులు ఉన్న వాళ్ళకి జర ఇబ్బంది. ఇక మరో వార్తల్లోకి వెళ్ళిపోయినట్టయితే ఇక చొరబాటుదారులను గుర్తించడము అనేది ఇక పాపం ఇక అక్రమార్కులను గుర్తించడం అనేది ఇక ఎస్బీ పోలీసులకు చాలా ఇబ్బందికరమైనటువంటి పరిస్థితి ఏర్పడ్డది. ఎందుకంటే ఈ ఆలయాల్లో వచ్చిన వాళ్ళు కాదు, 20 ఏళ్ళ నుంచి హైదరాబాద్కు వచ్చి ఇక్కడనే స్థానికంగా ఉండి మరి స్థానిక చోటా మోటా లీడర్లను పట్టుకొని కొంతమంది అధికార పార్టీ వాళ్ళను కూడా పట్టుకొని ఇక్కడనే ఆధార్ కార్డులు చేపించుకురట, ఓటర్ కార్డులు చేపించుకురట, ఇక్కడనే ఇండ్లు కూడా కట్టుకురట, ఈడనే జీవన విధానం సాగిస్తారట. ఇట్లా 20-30 ఏళ్ళ నుంచి ఇక మొత్తం మీద అధికార లెక్కల ప్రకారం ఏమో 200కు పైచీలకు ఉంటే ఇక అనాధికారికంగా ఉన్నాయి అనేకమైనటువంటి దాదాపు 2000 మంది కూడా హైదరాబాద్లో ఉండొచ్చు అని. ఇక చూడరు మిత్రులారా, నేను నిన్న కూడా గదే మాట చెప్పిన. ఇవాళ బంగ్లాదేశ్ అయినా లేకపోతే పాకిస్తాన్ అయినా ఇక మిగతా దేశాల నుంచి భారత్కు రావడానికి చాలా సులభతరమైనటువంటి దారులు ఉన్నాయి. ఇలా చైనా పోతారా మీరు, అమెరికా పోతారా మీరు?
లేకుంటే ఓ బ్రిటన్ పోతారా మీరు? ఏ దేశానికన్నా చొరబాటు జరుగుతుంది అట్లా? కానీ మన దేశంలో మాత్రం జరుగుతుంది. ఇగో ఇక్కడనే వచ్చింది అసలు కథ అంతా. అసలు కథ అంతా ఇప్పటికే హైదరాబాదే కాదు, భారతదేశంలో అనేక నగరాలలో దాదాపు 1000 మందికి పైగా మరి పాకిస్తానీలు తలదాచుకున్నటువంటి విషయం. ముఖ్యంగా కొంతమంది వలస కూలీల కాడి నుంచి మొదలుకుంటే అనేక మంది వలస జీవులు మరి పాకిస్తానీలు రావడం అనేది పెద్ద చర్చనీయమైనటువంటి అంశం. ఎందుకనంటే ఇక పుట్టలు నిజంగానే మొత్తం మీద పాములు గట్టిగానే ఉన్నట్టే కనబడుతుంది. ఎందుకంటే పాకిస్తాన్ మూలాలన్నీ హైదరాబాద్లో కనబడుతున్నాయి ఎక్కువ. మీరు చూడండి, భారతదేశంలో ఎక్కడైనా బాంబులు పేలినాయి అంటే మొట్టమొదటిసారిగా వినిపించేది ఏంటి? పాకిస్తాన్ పేరు వినబడుతుంది. మరి ఆ పాకిస్తాన్ మూలాలు ఏడున్నాయంటే మళ్ళీ హైదరాబాద్లో కనబడుతుంది. ఇక చూడండి, ఇదంతా కూడా మనం చాలా సార్లు విన్నాం. ఇవాళ మందిరాలల్లో బాంబు పెట్టినోడు, బస్టాండ్లలో బాంబు పెట్టినోడు, పార్కులల్లో బాంబు పెట్టినోడు, రైల్వే స్టేషన్ల బాంబు పెట్టినోడు, ఇట్లా రకరకాలుగా బాంబులు పెట్టినప్పుడు ఈ ఉగ్రవాదుల చర్యకు పాల్పడ్డప్పుడు కొన్ని మూలాలను వెతికినప్పుడు ఇక ఇవన్నీ కూడా బయటపడ్డాయి. తీగ లాగితే డొంక మొత్తం కదిలినటువంటి విషయాన్ని మనం గతంలోనే చూసినాం. మరి మొత్తం మీద ఇప్పుడు ఇక పహల్గాం ఉగ్రదాడి తర్వాత ఇక మరి వీళ్ళని ఏరివేసేటువంటి కార్యక్రమంగా మొత్తం మీద మరి కేంద్ర ప్రభుత్వం సూచనతోని మొత్తం మీద భారతదేశంలో ఉన్నటువంటి పాకిస్తానీలు ఎక్కడెక్కడ ఉన్నారో వాళ్ళందరినీ కూడా జల్లెడబట్టి ఏరి ఇక మొత్తం మీద అవతలికి వారా. ఇప్పుడు తలనొప్పి ఏమొచ్చిందంటే ప్రస్తుతానికి వీళ్ళకు ఉన్నదేమో 48 గంటలు. కొంతమంది ఆడోళ్ళు, పిల్లలు, జల్లలు, వీళ్ళ పెద్ద పరివారమే ఉన్నది ఈడ. ఇక మరి 48 గంటలేమో సమయం ఉన్నది. ఇప్పుడు వీళ్ళని అవతలికి దాటేయాలంటే పెద్ద సమస్యనే వచ్చి పడ్డది ఇప్పుడు. ఎందుకంటే వాళ్ళకి మనకు మాటలు లేవు. ఇప్పుడు వాళ్ళు గేటుకు తాళం వేసుకున్నారు, మనం గేటుకు తాళం వేసుకున్నాం. ఇక ఇప్పుడు వీళ్ళని తీసుకుపోయి ఆడేయాలంటే పెద్ద తలనొప్పిగా మారిపోయిందట. వీళ్ళని ఏం చేయాలో ఏమో ఇక ప్రభుత్వానికి అంతు చిక్కనటువంటి పరిస్థితి. ఇక మరో వార్తల్లోకి వెళ్ళిపోయినట్టయితే నిన్న తెలంగాణ వ్యాప్తంగా ఇక అకాల వర్షాలు అయితే బ్రహ్మాండంగా పడ్డాయి. ఇక ఈ మొత్తం మీద వర్షాలకు అనేకమైనటువంటి పంట పొలాలు ఆగమైపోయినాయి, మామిడి రాలిపోయింది, మొత్తం మీద తడిసి ముద్దయినటువంటి ధాన్యం ఇక రైతుల కళ్ళల్లో మొత్తం కన్నీళ్ళే మిగిలిపోయినాయి. ఇక అనేక చోట్ల పిడుగుపాటు కూడా మరి పడడం జరిగింది. నారాయణపేటలో పిడుగుపాటు పడి ఒకరు మృతి, అదేవిధంగా వివిధ జిల్లాల్లో మరి పిడుగుపాటుకు అనేకమైనటువంటి పశువులు కూడా చనిపోవడం జరిగింది. మొత్తం మీద నిన్న మళ్ళీ ఒకసారి అయితే ఇక వడవండ్ల వాన గట్టిగానే దంచుకొట్టింది. ఇక మరో వార్తల్లోకి వెళ్ళిపోయినట్టయితే ఇక మన వైభవాన్ని చాటే విధంగా నాట ఇక అందాల పోటీలు ఉంటాయట. ఈ ఆడోళ్లను ఇక సగం సగం బట్టలు వేసి ఇక ప్రదర్శన చేస్తారు చుట్టుముట్టు. వీళ్ళు ప్రపంచ సుందరీలు దాదాపు 100 దేశాల నుంచి వచ్చి వీళ్ళ అందాలను ఆరబోస్తారట. ఇక వీళ్ళను మొత్తం మీద వరంగల్ తీసుకుపోయి కాకతీయ నగరం ఎట్లుండే, మా తెలంగాణ సంస్కృతి సాంప్రదాయం ఎట్లుంటది, మా కట్టుబొట్టు ఎట్లుంటుందో ఒకసారి చూడుర్రి అని చెప్పి వీళ్ళకు కొన్ని పర్యాటక కేంద్రాలు చూపిస్తారట. మొత్తం మీద ఇవి చూసాట ప్రపంచానికి వాళ్ళు చాటి చెప్తారట, అరే తెలంగాణ సంస్కృతి చాలా గొప్పగా ఉన్నది, చాలా బ్రహ్మాండంగా ఉన్నది అని చెప్పి ఇక వీళ్ళు చెప్తారట. ఇక వీళ్ళను ఇక రేపటి నుంచి అట మొత్తం తెలంగాణ టూరిజంలో ఎక్కడెక్కడ కొన్ని అందాలు ఉన్నాయో, చారిత్రాత్మక కట్టడాలు ఉన్నాయో ఇక అవన్నీ చూపించేటువంటి ప్రయత్నం అయితే ఇక చేస్తుందట మరి ప్రభుత్వం. ఇక ఇప్పటికే ఆకలి బాధలు, ఆకలి చావులు ఉన్నాయిరా నాయన, అప్పుల బాధలు ఉన్నాయిరా నాయన అంటే వీళ్ళు అందాల పోటీలు పెడుతుంది మన ప్రభుత్వం. ఇది మన దౌర్భాగ్యమైనటువంటి పరిస్థితి. ఇక మరో వార్తల్లోకి వెళ్ళిపోయినట్టయితే ఇక దక్షిణాదిలో కూడా మేము ఖచ్చితంగా అధికారంలోకి వస్తామని ఇక కేంద్ర మంత్రి గారైనటువంటి కిషన్ రెడ్డి గారు అంటున్నటువంటి మాట. ఇక ఆయన ఏమంటుండంటే అంబేద్కర్ ఆశయ సాధనతోని ముందుకు పోతాం, మేము ఖచ్చితంగా మేము అధికారంలోకి వస్తామని చెప్పి మాట్లాడుతున్నాం. ఇక ఎవరేమన్నా సరే కానీ మొత్తం మీద బీజేపీ నేతలు అంబేద్కర్ గారిని స్మరించడం అనేది ఇప్పుడు పెద్ద ఆశ్చర్యకరమైనటువంటి విషయం. ఎందుకంటే అందులో ముఖ్యంగా అంబేద్కర్ ఆశయాల సాధనలో ముందుకు పోయి మేము మా పార్టీని అధికారంలోకి తెస్తామని అంటున్నారు. ముందుగాల మీరు అంబేద్కర్ గారి ఆశయ సాధన పక్కకు పెట్టరు, కానీ ఆయన కనీసం ఆయనను గౌరవించడం నేర్చుకోరు. ఎందుకంటే ఇప్పటికే మీ అమిత్ షా గారు మాట్లాడినటువంటి అడ్డమైన కూతలకు ఆయనను క్షమాపణ చెప్పమని చెప్పండి, ఆయనను క్షమాపణ చెప్పమని చెప్పండి. అంబేద్కర్ గారి ఆశయ సాధన కాదు మీరు చేయాల్సింది, ముందుగాల ఆయన క్షమాపణ చెప్పండి. క్షమాపణ చెప్పిన తర్వాత మీరు ఆశయ సాధన కోసం పోతారా లేకుంటే అడుగుజాడలు నడుస్తారా అనేది ప్రజలు అప్పుడు నిజంగా మిమ్మల్ని మరి ఏ విధంగా అర్థం చేసుకోవాలో ఆ విధంగా అర్థం చేసుకుంటారు, కానీ ముందుగా అలా పనిచేయరు. సో మిత్రులారా, ఇవి మరి ఇవాళ మరి పొద్దుగాల వార్తలు. ఇలాంటి వార్తలు ఎప్పటికప్పుడు ప్రజల పక్షాన ప్రశ్నించే గొంతుకగా ప్రతిరోజు ప్రత్యక్ష ప్రసారాలు అందిస్తున్నటువంటి Ushodayam Telugu news ఛానల్ను ఆదరించండి, ఆశీర్వదించండి. ముఖ్యంగా సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. మరిన్ని విషయాలు తెలుసుకునేందుకు చూస్తూనే ఉండండి Ushodayam Telugu news channel.